నిర్మల మణిమయ సౌధము చుట్టును రత్నదీపములు వెలుగొందన్. అగరు ధూపములు ఘుమఘుమలాడుచు అంతట బర్వుచు చెన్నందన్, అంతట బర్వుచు చెన్నందన్. నిర్మల మణిమయ సౌధము చుట్టును రత్నదీపములు వెలుగొందన్. హంసతూలికా తల్ప మధ్యమున హాయిగా నిదురలోనున్నట్టి మేనగోడలా మణికవాటమిది గడియను నీవే తీయవలెన్, గడియను నీవే తీయవలెన్. నిర్మల మణిమయ సౌధము చుట్టును రత్నదీపములు వెలుగొందన్. అత్తా దానిని నీవిపుడైనను మేలు కొలుపవే వేగిరమే. నీదు బిడ్డ ఇది మూగయో చెవిటో భ్రాంతియో ఏమై ఉన్నదియో, భ్రాంతియో ఏమై ఉన్నదియో. నిర్మల మణిమయ సౌధము చుట్టును రత్నదీపములు వెలుగొందన్. మాయగాని చేమేని మరచెడు మంత్రముచే అభిమంత్రితయో మా మాయావిని మా మాధవుని మంగళలోకనికేతనుని హాయిగా బాడుచు జలకములాడగా రావే పోవుదమందరము, రావే పోవుదమందరము. రాధారమణ ముకుంద మురారే మురళీ మోహన గోవింద, మురళీ మోహన గోవింద. నిర్మల మణిమయ సౌధము చుట్టును రత్నదీపములు వెలుగొందన్. శ్రీకృష్ణార్పణమస్తు.
తిరుప్పావై 9th పాసురం. தூமணி மாடத்து சுற்றும் விளக்கெரிய தூபம் கமழத் துயிலணை மேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ்த்திரவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள்தான் ஊமையோ அன்றி செவிடோ அனந்தலோ ஏமப் பெருந்துயில் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவின்றேலோரெம்பாவாய். ஆண்டாள் திவ்ய திருவடிகளே சரணம்.